హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విజయవాడలో ఉన్నాను. మా ఆడబిడ్డ ఇంటికి వచ్చాను. ఇక్కడ ఫుడ్ మేళ చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కొంతమంది నా సబ్స్క్రైబర్లు ఇచ్చినవి ఉన్నాయి, ఫ్రెండ్స్ ఇచ్చినవి ఉన్నాయి. అబ్బబ్బా, అసలు ఫుడ్ ఏమున్నాయి ఒకసారి చూపించాను అందరికీ. తర్వాత ఇదేం కర్రీ? ఇది ఫిష్, మా ఆడబిడ్డ వండిన ఫిష్ కర్రీ ఇది.
ఇది ఫిష్. Fish curry.
ఈ ఫిష్ ఫ్రై కూడా మా ఆడబిడ్డే చేశారు. ఇది నత్తళ్ళ, ఈ నత్తళ్ళ ఫ్రై కూడా మా ఆడబిడ్డే చేశారు. తర్వాత ఇది నా సబ్స్క్రైబర్లు వండి ఎగ్జిబిషన్లో ఉన్నాను కదా, పాపం వాళ్ళు వేడి వేడిగా వండేసి నాకు తీసుకొచ్చి ఇచ్చారు. ఇందులో మామిడికాయ వేసి ఫిష్ పులుసు, నెల్లూరు టైప్ ఫిష్ పులుసు.
ఎక్సలెంట్ ఉంది. నేనైతే టేస్ట్ చేశాను, సూపర్ ఉంది.
సూపర్ ఉందా? నేను చేయలే, ఇప్పుడు చేస్తాను. తర్వాత biryani,
Mutton fry piece biryani.
Mutton fry piece biryani.
ఇది మేబీ చికెన్.
ఎవరంటే మా వారి ఫ్రెండ్స్, ఇంకా నాకు కూడా చాలా ఆత్మీయులు మదన్ గారు పంపించారు. తర్వాత ఇవి కూడా బిర్యానీస్, ఇది బిర్యానీ, తర్వాత ప్రాన్స్, గోంగూర.
ఇది చికెన్ ఫ్రై అనుకుంటా.
చికెన్ ఫ్రై ఇది. ఈరోజు అయితే అసలు మామూలుగా లేదు.
కర్డ్ రైస్ కూడా ఉంది దీంట్లో, మర్చిపోయారు.
Curd rice, wow super. అయితే మొదలెట్టేద్దాం.
రెడీ.